కొత్తపేట నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు మన మాజీ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి విజయాన్ని కాంక్షిస్తూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిపించాలనేటువంటి ఆలోచనతోటి ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే భారతదేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు బాధ్యతలు స్వీకరిస్తే షెడ్యూల్ కులంలో ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వర్గీకరణ అంశం సులభతరం అవుతుందనేటువంటి ఆలోచనతోటి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలనేటువంటి నినాదంతో ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఓటు కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు పడే విధంగా వ్యూహ రచన చేయాలనేటువంటి సంకల్పంతో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పాంప్లెట్ విడుదల పాంప్లెట్ ని ముద్రించి పంపించడం జరిగింది. ఈ పాంప్లెట్ ద్వారా ప్రతి మాదిగ పల్లెలో ప్రతి ఇంటికి కూడా మాదిగలైనటువంటి మనం పార్టీల రహితంగా ప్రతి ఓటు కూడా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు పడాలి. ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో గౌరవనీయులు బండారు సత్యానందరావు గారిని శాసనసభ్యులుగా, అమలాపురం పార్లమెంట్కి గంటి హరీష్ మాధుర్ గారిని ఎంపీగా గెలిపించి మరి ఎన్డీఏ కూటమి విజయం మాదిగల విజయంగా అభివర్ణించుకునేటువంటి పరిస్థితికి ఇక్కడ ఉన్నటువంటి మాదిగలందరూ తీసుకురావాలనేటువంటి ఆలోచనతో మరి చేసినటువంటి ఈ యొక్క ప్రయత్నాన్ని మీరందరూ కూడా ప్రతి ఇంటికి తీసుకెళ్లి విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుతా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై కృష్ణ మాదిగ.